బోధిధర్మ ఆయుర్వేద వైద్యం. ఇక్కడ ఎటువంటి రోగానికైనా మందు లభిస్తుంది. ఇక్కడికి వస్తే ఎంత పెద్ద రోగాన్నైనా మాయం చేస్తారు.
ఈ యొక్క దేవుడు వచ్చే సందర్భాల్లో మీకు ఎప్పుడైనా అంటే అమ్మవారు మీతో వచ్చి మాట్లాడడం, లేకుంటే మీకు కనపడడం, ఇటువంటి ఏదన్నా అద్భుతాలు ఎప్పుడైనా జరిగినాయా?
అద్భుతాలు అంటే మనం 24 గంటలు మనం అమ్మవారి పూజలలో, అమ్మవారి లీలలలో ఉంటాం కాబట్టి మన కళల్లో మాట్లాడినట్టు, మనకు కనిపించినట్టు, మన కళలో ఇట్లా అమ్మవారిని చూస్తున్నట్లు మనకు అనిపిస్తూనే ఉంటుంది.
సో ఎప్పుడైనా అంటే మీరు ఒంటరిగా మీ ఇంట్లో ఉంటారు, మీ యొక్క ఇంకా నవరాత్రుల సమయంలో కానీ మిగతా సమయంలో మీరు ఆ దేవుడి గదిలో ఉండి పూజలు చేసుకుంటా ఉంటారు ఒంటరిగా ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
అటువంటి సందర్భాల్లో ఎప్పుడైనా అమ్మవారు మీకు ప్రత్యక్షమైందా అంటున్నా?
ఆ! అది ఏ విధంగా అంటే నవరాత్రిలో టైంలో నా రూమ్‌లో నేనే ఉంటాను. దేవుడి రూమ్‌లో నాది నేనే ఉంటాను కాబట్టి, అట్లా పూజలన్నీ చేసుకొని ఫాస్టింగ్ వదిలేసిన తర్వాతకి పడుకునే టైంలో ఇట్లా వచ్చి నన్ను లేపినట్టుగా, ఏదో ఇట్లా నాకు ఇట్లా మాట్లాడినట్టుగా నాకు అనిపించేది. అది నేను సడెన్‌గా లేచి చూసేవరకంటే మళ్ళీ అక్కడ నా పక్కకి ఎవరు ఉండరు. అట్లా నాకైతే కలలో అయితే చాలా సార్లు నాకు ఇట్లా జరిగింది.
ఓకే. సో ఇప్పుడు బోనాల సమయంలో అంటే ఇప్పుడు బోనాలు చేస్తారు మీరు, ఓకే. మరి ఈ బోనాలు అంటే ఆషాఢం శ్రావణం అయిపోతే మరి మిగతా మాసాలు ఇంకా మిగతా నెలలంతా ఏం చేస్తారు మీరు?
మిగతా నెలలలో కూడా మాకు ఉంటాయి. ఉంటాయి.
ఏం చేస్తారు?
నార్మల్‌గా అమ్మవారి కళ్యాణాలు రన్ అవుతూనే ఉంటాయి మాకు.
అచ్చా. సో ఇది అంటే కమర్షియల్ డబ్బులు ఇచ్చి చేయించుకుంటారు.
ఆ! అంతే.
ఓకే. ఎంత ఒకరింటికి పోయి బోనం చేస్తే ఎంత తీసుకుంటారు?
నార్మల్‌గా అంటే మనము ఇంత అని చెప్పేసి ఏం లేదు.
సంతోషంతో వాళ్ళు ఇస్తారా?
ఆ! అంటే మనం చెప్తామనమాట. మనం బోనంకి ఇంత తీసుకుంటాం. అక్కడ మనకి ఏం లేని వాళ్ళు కూడా ఉంటారు. ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. దాన్ని బట్టి నేను వాళ్ళతో మాట్లాడి తీసుకుంటాం.
తీసుకుంటా. సో మిగతా సమయంలో కూడా నెలకు 1-2 సార్లు బోనాలు చేస్తూ ఉంటారు.
ఆ! ఉంటాయి. బోనాలు గానీ, దేవుళ్ళ లగ్గాలు కానీ ఇట్లాంటివి ఉంటూనే ఉంటాయి.
ఓకే, చేస్తూ ఉంటారు. సో చాలా మందికి జోగినిలు ఇంట్లో ఉండి కూడా అంటే కొందరికి ఏదన్నా ప్రాబ్లమ్స్తో వస్తే కూడా చూసి చెప్తారు కదా, అట్లా మీరు కూడా చెప్తారా?
ఆ! అవును.
ఏమేమి చెప్తారు అట్లా?
అంటే ఏమేమంటే నా దగ్గరికి వస్తారు చాలా
ఎట్లా వస్తారు? ఎలా ఎటువంటి భక్తులు వస్తారు?
పిల్లలు కాని వాళ్ళు, ఇంకా వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, ఇంకా ఫ్యామిలీ గొడవలు, ఇంకా భార్యాభర్తల మధ్యలో గొడవలు, ఇంకా వాళ్ళ ఆరోగ్యం సరిగా లేకున్నా, అట్లాంటి సంతానం కలగకున్నా.
ఎట్లా ఎట్లా ఏం చేస్తారు? వాటికి పూజ ఏంటి?
అంటే దానికి తగ్గట్టు ఫస్ట్ అమ్మవారి కూర్చున్న తర్వాతకి ఇది ప్రాబ్లమ్ అని చెప్పేసి చెప్పిన తర్వాతకి దానికి సొల్యూషన్ ఏదని చెప్పేసి ఆలోచిస్తాం. దాని తగ్గట్టు ఈ పూజకు తగ్గట్టు ఇట్లా చేసుకుంటే మీకు అవుతుంది అని చెప్పేసి అంటే అది చేసిన తర్వాతకి 2-3 మంత్స్ లోపల మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది.
సో ఆ టైంలో మీ మీద అమ్మవారు ఉంటారా?
ఆ టైంలో అంటే నేను కూర్చొని వాళ్ళకి చెప్పేంత సేపు ఉంటుంది.
కూర్చున్నప్పుడు ఉంటారు.
ఆ! నార్మల్
సో ఎట్లా చేయి చూసి చెప్తారా, లేకుంటే మొహం చూస్తారా, నుదుటిలో చూస్తారా, ఎలా తెలుస్తుంది మీకు?
నాకు ఆ చేయి చూడడము, నుదుట చూడడం అనేదైతే తెలీదు. నార్మల్‌గా అయితే అమ్మవారు కూర్చున్నప్పుడు అమ్మవారికి మనకొక 10, 20 నిమిషాలు మాత్రం మనకు నిద్రపోయి లేచినట్టు ఉంటుంది.
అంతే.
అందులో మనకు అమ్మవారు వచ్చి గుర్తుండదు.
సో ఆ గ్యాప్లో ఏం జరిగిందని మీకు గుర్తుండదు.
అట్లా అమ్మవారు వాళ్ళకి వచ్చి చెప్పిన తర్వాతకి, తర్వాత దిగిన తర్వాతకి ఇట్లా చెప్పింది అమ్మవారు ఇట్లా ఇట్లా అని చెప్పేసి అంటే దానికి ప్రాసెస్ ఇట్లా ఇట్లా చేయండి మా ఇట్లా అని చెప్పేసి చెప్తాను. దాని తగ్గట్టు వాళ్ళకి సొల్యూషన్ అయితే వస్తది.
సో పిల్లలు కాని వాళ్ళకు, అంటే పిల్లలు పుట్టని వాళ్ళకి మీ దగ్గరికి వస్తే సంతానం కలిగిస్తారు.
సంతానం కలుగుతుంది.
చాలా మంది పిల్లలు లేక మస్తు మంది బాధపడుతున్నారు. సో ఈ వీడియో చూసినాక చాలా మంది మీ దగ్గరికి వస్తారు బహుశా.
పిల్లలు లేని వాళ్ళైనా కానీ.
సో పిల్లలు అంటే సంతానం కలగని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి సుకన్య జోగిని గారికి. సో డెఫినెట్గా పిల్లలు కాని వాళ్ళు చాలా మంది కూడా ఇబ్బందులు పడుతున్నారు ఈ రోజుల్లో. సో ఇది నాకు తెలిసి ఇది ఒక మంచి విషయం అనుకుంటా. సో పిల్లలు కాకుండా ఇంకేం చేస్తారు?
ఇంకా నార్మల్‌గా ఉంటాయి కదండీ. నా భర్త మన మాట వినట్లేదు. ఇంకా గొడవలు.
ఇదైతే చాలా మంది ఉన్నది.
<laughs> మా భర్త మా మాట వినట్లేదు. మా వైఫ్ మా మాట వినట్లేదు. పుట్టింటి నుంచి మళ్ళా వాళ్ళ
అంటే వైఫ్ మెయిన్గా వైఫ్ వినదు, భర్త ఏమో కానీ.
ఆ! అంటే మీరు అబ్బాయి కాబట్టి అమ్మాయి మీద అట్లా చెప్తున్నారు. ఇప్పుడు మీ ప్లేస్‌లో అమ్మాయి ఉంటే మా వారు ఇనరు అని చెప్పేసి చెప్తారు.
ఓకే, సూపర్.
అట్లా.
సో చాలా మందికి అంటే ఈ మధ్యకాలంలో దయ్యం పట్టింది, దయ్యం వదిలేదు, అట్లాంటి కేసులు వస్తాయి మీ దగ్గరికి.
ఆ! అట్లాంటివి కూడా వస్తాయి.
సో దయ్యాన్ని వదిలిస్తారు మీరు, ఎట్లా?
ఆ! అది ఎట్లా అంటే ఇగ ఆ సిట్యుయేషన్‌కి తగ్గట్టు, దాని తగ్గట్టు చేస్తానది.
ఎట్లా ఎంతసేపట్లో వదిలిస్తారు? ఒకవేళ దయ్యం పడితే రోజు పడుతుందా టైం?
ఎంతసేపు అని చేసి మాత్రం చెప్పలేము. అది మనము దాన్ని చూసినాక మనం దాన్ని ట్రీట్ చేసే దాన్ని బట్టి ఉంటది.
నిజంగా దయ్యం ఉంటుందా?
దయ్యం ఉంటదా అని చెప్పేసి అంటే
అంటే మీరు వదిలిస్తా అన్నారు కదా, ఉంటుందా అంటున్నా అందుకే.
ఉంటది కాబట్టే కదా దయ్యం పడుతుందని వదిలిస్తున్నాక ఆహా! దిగిపోయింది అని చెప్పేసి అంటారు.
ఎట్లుంటుంది దయ్యం అంటే నాకు తెలియదు కాబట్టి అడుగుతున్నా అట్లా.
దయ్యాన్ని ఎట్లుంటదని చెప్పేసి అంటే ఇప్పుడు మన గాలి ఎలా ఉంటుందో మనం చూడగలుగుతామా?
లేదు లేదు.
మరి?
సో ఓ గాలి అయినా దయ్యం అంటే అంతే.
ఒక గాలి. ఇప్పుడు ఆ గాలి మనకు తగులుతేనే మనం ఇట్లా చూడగలుగుతాం కాబట్టి ఆ విధంగా.
సో దయ్యం పట్టినప్పుడు కూడా రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. సో ఏంటి నిజంగా అంటే చనిపోయిన వాళ్ళు దయ్యమై పడతారా అసలు? ఏంటి అంటే ఏంటి దయ్యం అంటే ఏంటి అర్థం నాకు ఇప్పటికి?
అంటే చనిపోయిన వాళ్ళనేది ఏం లేదు. నార్మల్‌గా ఇప్పుడు ఇట్లా ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసి కూడా దాన్ని వదులుతా ఉంటారు. ఇంకొకటేంది నాకు రోడ్డు పైన కడుపుతో ఉన్న వాళ్ళ మీకేం తీసేసి పెట్టడము, కడుపులో పిల్లలు చనిపోయి అట్లా దానిపైన కూడా చేసి పంపడాలు ఇట్లా జరుగుతాయి.
ఓకే. సో చాలామంది అంటే మనం చాలాసార్లు విన్నాం, చేతబడి చేస్తారు అంటే బ్లాక్ మ్యాజిక్.
హ్మ్.
సో ఇట్లా మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం, ఒక బొమ్మను తరిచి గుడి గుచ్చుతూ ఉంటారు, నిమ్మకాయలు ఇవన్నీ తాయితులు, కుంకుమ, పసుపు, బొట్టు, లేకుంటే అన్నం కలిపి మూడు రోడ్ల మీద పెడతా ఉంటారు, లేదంటే ఆ ఒక వాళ్ళ గుడ్డ అంటే వాళ్ళకి బట్ట తీసుకొచ్చి ఏదో చేస్తూ ఉంటారు.
అవును.
ఎంత నిజమేనా?
నిజమేనా అంటే నిజమే.
చేతబడి చేస్తారు, అవి ఉన్నాయి చేతబడులు.
ఆ! చేస్తారు. అప్పట్లో అయితే ఇప్పుడు కూడా ఉన్నాయి. పల్లెటూర్లలో అయితే ఇట్లాంటివి చేతబడులు.
సో చేతబడి చేస్తే మీరు వదిలిస్తారా ఎవరన్నా?
ఆ!
అంటే చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు,
అది చేతబడైనా గానీ, అది ఎంత పెద్ద ఇదైనా కానీ, మన దగ్గరకొచ్చినప్పుడు మాత్రం వాళ్ళకి సొల్యూషన్ అనేదైతే ఖచ్చితంగా ఉంటది.
వదిలిస్తారు. ఓకే. సో చేతబడైనా ఎటువంటి దయ్యాలు పట్టినా కూడా వదిలిస్తారు.
ఎటువంటి ప్రాబ్లమ్ ఉన్నా పర్లేదు.
ఓకే. సో మరి ఆ దయ్యం వచ్చి మిమ్మల్ని పడితే?
ఇప్పటిదాకైతే అట్లాంటిది ఏం కాలేదు. ఆ దయ్యం వచ్చి నన్ను పట్టకుండానే మా గురువులు మమ్మల్ని ఆల్రెడీ ప్రిపేర్‌గా చేసి పెట్టినారు కాబట్టి, ఆ దయ్యాలొచ్చి మమ్మల్ని పట్టే ఛాన్సెస్ అసలు లేదు.
ఓకే, అంత ఉండదు.
అట్లా.
సో ఎప్పుడైనా, ఎందుకంటే ఇప్పుడు మీరు అందరికీ సుపరిచితులు, సో బోనాల పండుగ అంటే చాలామంది జోగినీలలో తెలిసిన వారిలో మీరు కూడా ఒకరు. మీరు ఎదుగుతున్నారు కదా, ఎప్పుడైనా మీ మీద క్షుద్ర పూజలు కానివ్వండి, అది జోగినీలు అవ్వచ్చు, ఇంకెవరన్నా పోతురాజులు అవ్వచ్చు, ఎవరన్నా మంత్రగాళ్ళు ఇంకెవరు అవ్వచ్చు, ఎదుగుతున్నారు లేదంటే మీకు పడనోళ్ళు, ఇట్లా మీ మీద ఇటువంటి క్షుద్ర ప్రయోగాలు ఎప్పుడు చేయలేదా?
హ్మ్.
చేయడానికి ప్రయత్నించిరా?
ఇట్లాంటి విషయం అయితే నాకు ఆల్రెడీ ఒక 2 టైమ్స్ అయితే జరిగింది.
అదే చేసిర్రు.
చేసినారు. ఆ విధంగా చేసినారు గూడా.
ఏం కాలే మీకు?
అహా! అంటే నాకది ఆల్రెడీ నాకు అట్లాంటివి అది చేస్తున్నారని చెప్పేసి నాకు తెలియడంలా మా గురువుగారికి చెప్పాననమాట. మా గురువుగారు "ఆహా! ఇది కాదు, ఇది ఇట్లా ఉంది" అని చెప్పేసి నన్ను ముందే నన్ను ఇట్లా కాదు అని చెప్పేసి నన్ను ఆల్రెడీ నన్ను ప్రిపేర్‌గా చేసి పెట్టేసినాడనమాట. ఇప్పుడు ఒకవేళ ఏమైనా చేసినా కూడా మీకేమి ఉండకుండా నువ్వు వెల్ సెటిల్‌గానే ఉండాలని చెప్పేసి నాకు ఆల్రెడీ నన్ను సెట్ చేసి పెట్టేసినాడు.
ఓకే. సో ఈ మధ్య కాలంలో అంటే జోగినీలు పోతరాజుల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు, కరెక్టేనా?
హ్మ్.
చేసుకోవచ్చా?
దాని గురించయితే మనకంత ఐడియా లేదు.
మీకు తెలిసిన నాలెడ్జ్ వరకు చేసుకోవచ్చా? కరెక్టేనా తప్ప?
అది మాత్రం తప్పేనండి.
తప్పే. ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు పోతరాజు వచ్చేసి ఈ జోగిని ఎవరైతే ఉన్నారో వీళ్ళకి తమ్ముడు లాంటి వాడు.
అవును, ఎగ్జాక్ట్లీ.
తమ్ముడు లాంటి వాడు. ఎందుకంటే అమ్మవారు అంటే అమ్మవారి ముందు పోతరాజు ఏదన్నా ఉన్నా కూడా ఆ పోతరాజుని దాటుకొని మా దగ్గరికి రావాలి. అట్లా అమ్మవారి పోతరాజు వచ్చేసి మా జోగినులకి ఎవరైనా కానీ తమ్ముడు లాంటి వారు. వాళ్ళతో అట్లా చేసుకోవడము కరెక్ట్ కాదు నాకు తెలిసినంత మాత్రానికి.
ఓకే. సో చివరిగా మరి ఈ బోనాల పండుగ, మరి ఈ ఆషాఢంలో చేసే ఈ బోనాల పండుగ ఈసారి ఏమైనా స్పెషాలిటీ ఉండబోతుందా? మరి సుకన్య బోనం, సుకన్య జోగిని
స్పెషల్‌గా అనేది ఏం లేదు. నార్మల్‌గా ప్రతి ఆట ఎట్లా చేస్తామో అదే విధంగా మనం అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ ఉంటాం అంతే.
అంతే. ఓకే.
బోధిధర్మ ఆయుర్వేద వైద్యం. ఇక్కడ ఎటువంటి రోగానికైనా మందు లభిస్తుంది. ఇక్కడికి వస్తే ఎంత పెద్ద రోగాన్నైనా మాయం చేస్తారు.